Ram Gopal Varma.
నేను ఏ నాకేమనిపిస్తే నేను చేస్తా, ఎవడేమనుకుంటున్నాడో నేను కేర్ చేయను. వేల సార్లు చెప్పాను. They just screw their lives. If I can't live my life, why do గుంపులోంచి బయటికి రాకపోతే గుంపు మిమ్మల్ని నోటీస్ చెయ్యదు.
RGV మామూలుగా ఆయన గుణగణాలు, బేసికలీ ఆయన మేధస్సు, ఆయన తెలివితేటలు, వీటి గురించి ఎక్కువ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సమాజం, కుటుంబం అంటే ధిక్కరిస్తాడు, ఉన్న బౌండరీలని గీతలని చెరిపేస్తాడు అని అందరూ అనుకుంటూ ఉంటాం. కానీ నాకు కనిపించే RGV అసలు ఆయనకి బౌండరీసే లేవు. సో అంటాం కదా, it is not about thinking out of box. The fact that we need to understand is there is no box. అలాంటి వ్యక్తి RGV. అందుకే ఆయన అప్పుడప్పుడు మనం గీసిన బాక్స్లో కనిపిస్తారు, అప్పుడప్పుడు ఎక్కడా కనిపించడు, అండ్ అప్పుడప్పుడు పరిధులు లేని ఒక మనం మన గీతల్ని దాటుకుంటూ ఉండే ఒక వ్యక్తిగా కనిపిస్తాడు. కానీ ఆయన కోణం నుంచి ఏ విధమైన అవధులు కానీ ఇంకా పరిమితులు కానీ ఎవరికీ లేవు అని నమ్ముతారు. ఆయన బతుకుతున్న లైఫ్ పాసిబిలిటీ అందరికీ ఇవ్వబడింది, అదే ఆపర్చునిటీ అని చెప్పడానికి మాత్రమే ఆయన సమాజాన్ని, కుటుంబాన్ని ధిక్కరిస్తున్నట్టు కనిపిస్తారు. But that doesn't mean he doesn't care. He actually cares too much about each and every one and about humanity at large. కానీ ఏదో ఈగోసెంట్రిక్గా ఫలానా వ్యక్తి వ్యక్తిత్వం, ఆ గుణాల వల్ల నాకు ఇష్టం అనే ఇష్టపడే మనిషి కాదు. ఆయనది ఒక విధమైన వసుదైక ప్రేమ. సో నాకు తెలిసిన RGV నిజానికి ఆయన ఫిల్మ్ మేకర్గా నాకు ఆయన సినిమాలు ఎప్పుడు రిజిస్టర్ అవ్వవు. ఒక పాయింట్ అయ్యాక, అంటే క్షణక్షణం గోవిందా గోవిందా, సత్య ఆ ఎరా అయిపోయిన తర్వాత నాకు ఈ మధ్య కాలంలో RGV సినిమాలు పెద్దగా ఒక ట్వంటీ సిక్స్ ఇలెవెన్ ఒక రెండు మూడు సినిమాలు మినహా నాకు పెద్ద రిజిస్టర్ అవ్వలేదు. కారణం ఏంటంటే ఆ ప్రపంచం కంటే కూడా నాకు ఆయనలోని ఫిలాసఫర్ చాలా గొప్పగా కనిపిస్తారు. ఆయన మెసేజ్ ఏంటంటే to the world that we are ultimate free spirited human beings and we have an abundance of intellect and intelligence. దాంతో కాన్షియస్ లివింగ్ అన్నది ఏర్పాటు చేసుకోవడం ద్వారా మనం సమాజం గీసిన రాసిన రూల్స్ ప్రకారం బ్రతికేయకుండా మన జీవితాన్ని మనం చాలా యూనిక్గా నిర్మించుకోవచ్చు అన్నది ఆయన సిద్ధాంతం.
నేను ఏ నాకు ఏమనిపిస్తే నేను చేస్తా, ఎవడేమనుకుంటున్నాడో నేను కేర్ చేయను. వేల సార్లు చెప్పాను.
అలా ఉన్నారు కాబట్టి ఆయనకి చక్కగా చీర కట్టుకుని ఇంటి పట్టు నుండి అందరినీ చూసుకుని వంట చేసి భోజనం ఆహారం గురించి లౌకిక విషయాలు మామూలుగా మామూలు విషయాలు అనుకునే వాటికి దగ్గరగా ఉండే ఆయన కుటుంబం, ఆయన తల్లిగారు, ఆయన చెల్లి అందరూ నచ్చుతారు.
My mother is very good cook.
బయట చాలా బోల్డ్గా చాయిసెస్ తీసుకుని నేను ఫలానా పోర్న్ స్టార్ అవుతానని మియా మాల్కోవా కూడా అదే గౌరవంతో ఆయన చూసి చూడగలుగుతారు. So the point of what he says is, రాముయిజంని follow అవ్వాలని కాదు, RGV ఇజంని ఫాలో అవ్వాలని కాదు, ఎవరి ఇజం వాళ్ళు తెలుసుకో తెలుసుకోవాలి, రాసుకోవాలన్నది ఆయన సిద్ధాంతం. నేను నేర్చుకున్న అతిపెద్ద విషయం ఆయన నుంచి ఇదే. రెండో విషయం, చాలా నచ్చే విషయం ఆయనలో, చాలా అత్యంత నిజాయితీపరుడు. నిజాయితీ అంటే నిజాలు అబద్ధాలు చెప్పడంతో నిమిత్తం లేకుండా ఆథెంటిసిటీ అంటాం మనం. అంటే సంపూర్ణంగా నిజాయితీగా ఉండగలగడం ప్రపంచ ఉండగలగడం ప్రపంచం సమక్షంలో. అలా ఉండగలిగిన చాలా కొద్ది మంది వ్యక్తుల్లో ఆయన. మూడోది, ఏ ఐడియాకి ఆలోచనకి ఆయన కట్టుబడిపోయి అక్కడే ఆగిపోడు. అదే ఐడియా ఒక రెండేళ్ల తర్వాత ఆయనకు మూర్ఖంగా అనిపించి, లేదు ఇంకా తేడాగా అనిపిస్తే అక్కడి నుంచి అది కాదు ఇది కొత్త నేను అని తన్ని తను ఆవిష్కరించుకోగలిగిన ఒక ధీరుడు అని చెప్పచ్చు. ఒక విధమైన bold and a brave authentic human being.
ఎందుకంటే if I can't live my life, why to live?
నాలుగోది, తాను కూడా ఒక టైము ఒక పరిస్థితుల్లో వచ్చి ఇక్కడ ఇండస్ట్రీలో ఒక హిట్ అయిపోయిన తర్వాత అన్నీ కలిసి వచ్చి ఒక శివ ఒకలాంటి ఒక కల్ట్ ఫిల్మ్స్ కొన్ని ఏర్పడ్డాయి తప్ప అంతా నేనే, నా వల్లే జరిగింది అనే అహంకారం చాలా మందికి ఉండే ఒక లక్షణం. ఈయనకి, RGV గారికి అసలు అటువంటి అహంకారాలు లేవు. రేపు ఇంతకంటే పెద్ద RGV రావచ్చు, వస్తాడని కూడా నమ్ముతున్న వ్యక్తి. కాబట్టి వీటన్నిటి వల్ల మామూలుగా యోగులలో కనిపించే కొన్ని గుణాలు మనకి చెప్పబడతాయి. బౌండరీస్, తర్వాత ఒక విధమైన qualities, truth is very pure and expansive అని చెప్పడానికి RGV జీవితం నాకు అనిపిస్తూ ఉంటుంది. పర్సనల్గా నాకు ఎప్పుడు ఆయన ఏదో స్త్రీలోలుడు, ఏదో లేకపోతే తాకుంటూ కూర్చుంటాడు అని ఇవన్నీ అనుకునే బయట ప్రపంచానికి చాలా చాలా భిన్నమైన కోణాలు నేను చూసినవి ఏంటంటే, ఆయన వర్కహాలిక్, పనున్నప్పుడు పని రాక్షసుడు. ఆ పని కూడా తను ఇష్టంగా చేస్తారు. కష్టపడి ఎందుకు చేస్తారంటే ఆయనకు ప్రాక్టికాలిటీస్ కూడా తెలుసు కాబట్టి. ప్రపంచంలో బ్రతకడానికి ఒక సెన్స్ ఆఫ్ బిలాంగింగ్, ఒక వృత్తి, ఒక ఎక్స్ప్రెషన్, తర్వాత ఒక కైండ్ ఆఫ్ ఇది ఉండాలని ఆయనకు తెలుసు కాబట్టి he lives a life that is exemplary. పనిచేసేటప్పుడు ఏ రోజు అంటే చాలామంది పెద్ద పెద్ద స్టార్స్ గురించి కూడా ఇది వినుంటాం, విద్వాంసుల గురించి కూడా విన్నాం. కానీ ఇంత వోడ్కాని ఇష్టపడే RGV ఏ రోజు డే టైంలో పగటిపూట పనున్నప్పుడు వాటిని డీవియేట్ అయ్యి నేను చూడలేదు. ఎప్పుడూ చాలా శ్రద్ధగా, బుద్ధిగా, ఇప్పుడే ఇండస్ట్రీకి వచ్చిన ఒక కొత్త వ్యక్తిలా అంత డీటెయిల్డ్గా, సిన్సియర్గా పనిచేసే వ్యక్తి RGV. అది కూడా ఒక మెసేజ్.
మూడోది విద్యా వ్యవస్థ, విద్యా విధానం, మిగతా కన్వెన్షనల్గా ఏర్పడిపోయిన చాలా సంస్థలు, వ్యవస్థలని మార్చాలి అనే ఒక దిశగా ఆయన చెప్తారు. ఏమిటి, ఎడ్యుకేషన్ సిస్టమ్ పూర్తిగా మారిపోవాలని చెప్పి కొత్త కొత్త పద్ధతులు, కొత్త ఇంకా సరికొత్త జీవన విధానాలు ఏమన్నా ఉన్నాయా అని తన మీద తను ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ ప్రపంచానికి అదే మెసేజ్ ఇచ్చుకుంటూ అలాగా కొనసాగిపోతున్న ఈ ఒక విధమైన ఐడియాల ఝరి, ఇంకా ఐడియాల ఏం చెప్పాలి, నది అని చెప్పాలా, ఆ ప్రవాహాన్ని ఎవరూ ఆపలేరు.